నమస్తే, welcome to APTS Telugu news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మద్దినాయపల్లి పంచాయతీకి చెందిన 50 కుటుంబాలు అధికార పార్టీని వీడి చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అధ్యక్షుడు, చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సమక్షంలో బుధవారంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పెద్ద రామపుర పంచాయతీ వెంకటరామపురం నుంచి మద్దినాయనపల్లి పంచాయతీ కొత్తవడ్డిపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. పులివర్తి నానికి అడుగడుగున హారతులు పట్టి గజమాలతో సత్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పులివర్తి నాని మాట్లాడారు. నియోజకవర్గంలో ప్రజలందరూ నాకు సమానమే, రామారావు అడుగుజాడలో నడుస్తున్నానని తెలిపారు. చంద్రబాబు, లోకేష్ మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారని చెప్పారు. ఇక ఏ సమస్య తలెత్తినా అర్ధరాత్రి పిలిచినా వస్తాను. ఎలక్షన్స్ కోసం వచ్చి మాయమాట చెప్పడం నాకు అలవాటు లేదు. వారంలో నోటిఫికేషన్ వస్తుంది. మీరు లేకపోతే నాయకులు లేరు. ఎవరికి నేను వ్యతిరేకం కాదు. నా కార్యకర్తలు, నా కుటుంబ సభ్యుల జోలికి వస్తే తాట తీస్తా అన్నారు. ఆక్రమించుకున్న డికేటి భూములు లిస్ట్ నా దగ్గర ఉంది. అందరు లెక్కలు తేలుస్తా. నల్లబండ చెరువు తెగిపోయిందని ఏమి చేయకుండా బిల్లులు పెట్టుకుని తింటున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు, అత్యంత సన్నిహితుడు స్వర్గీయ ముంగిలిపట్టి రామనాథం కుమారుడు సీనియర్ నేత విక్రమ, వార్డు మెంబర్ కుమారస్వామిలతో పాటు మల్లికార్జున్, చంద్రశేఖర్, సుబ్రహ్మణ్యం, రవికుమార్, భాస్కర్, శ్రీనివాసులు, ఉదయం కుమార్, కృష్ణమూర్తి, కిషోర్, బాబీ, జగదీష్, లక్ష్మీపతితో పాటు మరికొందరు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ పులివర్తి నాని టీడీపీ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు.
సెల్ అధ్యక్షులు కృష్ణమూర్తి గారికి మరియు ఇతర ముఖ్య నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను చాలా తొందరగానే ముగిస్తానండి. కొన్ని విషయాలు చెప్తాను, దయచేసి ఆలోచించండి. ప్రతి బండికి ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు కానీ లేదా వాళ్ళ సాధారణ ఓటర్ ఉండేటువంటి ఇంటికి కానీ మా నమ్మకం నువ్వే జగన్ అనేటువంటి స్టిక్కర్ చాలా గట్టిగా కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టేది ఈ స్టిక్కర్లకి, పనికి మాలిన పనులకి అనమాట. వాస్తవంగా అయితే మా నమ్మకం నువ్వే జగన్ అని ఆయన అంటుంటే వాళ్ళ చెల్లెలు ఇద్దరు రోడ్డు ఎక్కి మాకు మీ మీద నమ్మకం లేదు జగన్ అని రాష్ట్రం మొత్తం తిరిగి మరీ చెప్తున్నారు. ఒక చెల్లెలేమో రోడ్లు ఎక్కితే ఇంకో చెల్లెమో డైరెక్ట్గా సుప్రీంకోర్టు మెట్లెక్కేసింది వెళ్ళి. ఇంకొక ఈయన చెప్పిన ఇదేంటంటే నేను విన్నాను, నేను ఉన్నాను అని. సొంత బాబాయిని గొడ్డల పోటుతో వేసేస్తే ఆయన అసలు లేడు, ఆయనకి అసలు అది వినపడనే వినపడలేదు. సొంత చెల్లెలకి న్యాయం చేయలేని వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ నన్ను నమ్మండి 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 అని అంటూనే ఉన్నారు కంటిన్యూస్గా. అదేదో ఒక పెద్దోళ్ళు సామెత చెప్తారు, అమ్మకి అన్నం పెట్టినోడు పిన్నమ్మకి పట్టిచీర పెడతానన్నాడంట. ఇది ఎట్లా ఉందంటే ఇంట్లో చెల్లెల్ని పట్టించుకోడు, ఇంట్లో చెల్లికి న్యాయం చేయడు, 3 కోట్ల ప్రజలకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ నేను న్యాయం చేసేస్తాను అంటాడు. సో ఇలాంటివి చాలా ఉన్నాయి. వాస్తవంగా అయితే కొంతమంది వ్యక్తులు ఏమంటున్నారంటే మనం ఎదుర్కొంటున్నది ఒక మూర్ఖుడితో, ఒక ఎక్కువ అవినీతి సొమ్ము ఉన్నటువంటి ఒక నాయకుడితో సో మన పరిస్థితి ఏంటి అని అంటే నేను ఒకటే చెప్తానండి. 10 తలలు ఉన్న రాక్షసుడికి, ఎవరో రావణాసురుడికి, రాక్షసుడు అంటేనే ఒక క్రూరత్వమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. 10 తలలున్నా ధర్మం గెలిచిందా అధర్మం గెలిచిందా అంటే 10 తలలున్న రావణాసురుడి మీద ఒక తలలున్న రాముడే గెలిచాడు. ఆ రాముడు మన వైపే ఉన్నాడు. ఇది ఎప్పటికైనా సరే మనం వందల వేల సంవత్సరాలు చూసుకున్నా అధర్మం పైన గెలిచేది ధర్మమే, గెలిచేది నాని అన్నే. కాకపోతే అది మనందరం బాధ్యత తీసుకోవాలి. తాయిలాలకు అలవాటు పడద్దండి దయచేసి. ఇందాక పెద్దలు చెప్పినట్టు తాయిలాలు ఇచ్చినా పుచ్చుకోండి, ఎందుకంటే అది మన సొమ్ము, అవినీతి సొమ్ము. కానీ ఓటు మాత్రం దయచేసి జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నాని అన్న గారికి, ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాని అన్న గారికి ఒక్క అవకాశం ఈసారి ఇచ్చి మనం అందరూ అత్యధిక మెజారిటీతో నాని అన్న గెలిపించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ
కాబోయే ఎమ్మెల్యే నాని గారికి, అట్నే పలకొండ గారికి, మల్లి గారికి, ప్రతి ఒక్కరికి, పెద్ద ఇక్కడ కొత్త వడ్డేపల్లి గ్రామస్తులకు, యూత్కు, కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడికి వచ్చేసిన ఆడపడుచులకు, అక్కజిల్లలకు, అన్నదమ్ములకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు ఈ కొత్త వడ్డేపల్లి యూత్ చూస్తా ఉంటే అతని గురించి చెప్తా ఉంటే చాలా బాధ వేస్తా ఉంది. అతను ఒక నాయకుడు కాదు. మీరు చెప్పే వ్యక్తి పేరు చెప్పాలంటే కూడా బాధ వేస్తా ఉంది. అతను నాయకుడు కాదు, వ్యాపారస్తుడు. మీరు రక్తం తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేసి దాని దగ్గర వ్యాపారం చేసిన వ్యక్తి అతను. అతని గురించి చెప్పాలంటే కూడా చాలా బాధ వేస్తుంది. ఏ ఎండకు ఏ గొడుగు వాడే వ్యక్తి అతను. అతను గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. కొత్త వడ్డేపల్లి కానీ మధ్యనాయపల్లి ప్రజలు కానీ ప్రతి ఒక్కరికి నాని గారు ఉండిన రోజులు మీకు అతను గుండెల్లో నడుస్తాను కూడా నేను సభాముఖం తెలియజేస్తాను. మీకు ఏ మాత్రం భయపడకుండా మీరందరూ కూడా ఇదే విధంగా కష్టపడి నానిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. లాస్ట్ టైం లోకేష్ బాబు గారు ఒక మాట చెప్పారు 4 రోజుల క్రితం, అందరూ చూసింటారు మీరు. ప్రతి ఒక్కరు నా వెనక మింటి తిరిగితే మీకు సీట్లు రావు, పదవులు రావు అని చెప్పారు. ఎందుకని చెప్పాడంటే ఏ గ్రామ స్థాయి కానీ ఏ బూత్లో మీకు మెజారిటీ వస్తే ఆ బూత్లో 10 మంది లీడర్స్ ఉంటే ఆ ఇన్ఛార్జి కానీ ఆ ఎమ్మెల్యే కానీ ఆ లిస్ట్ చేసుకొస్తే వాళ్ళకి నేను పదవులు ఇస్తాను, నేను బాబు గారు మాదే కాదు, నేను ఖచ్చితంగా లోకేష్ బాబు అని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బూత్లో నాని గారికి మంచి మెజార్టీతో మీరు గెలిపించుకొని పోతే నాని గారి దగ్గరుండి మీకు 10 కాదు 20 పదవులు తీర్చే శక్తి ఉంది కాబట్టి చేస్తాను మీకు. మరో విషయం అంటే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కుప్పం కంటే కూడా ఈ చంద్రగిరి కాన్స్టిట్యూషన్ ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ దోపిడీలు ఉన్నారు, దొంగలు ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఒక వ్యాపారం కాదు, ఒక ఎర్రచందనం వ్యాపారం కాదు, ఒక భూమి వ్యాపారం కాదు, ఒక స్మగుల వ్యాపారం కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం అన్ని వ్యాపారాలు చేసే వ్యక్తి ఎవరంటే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఎందుకంటే నిన్న మనం చూసాం, ఆదాల ప్రభాకర్ రెడ్డి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, శ్రీనివాస్ రెడ్డి కానీ, ఈ పెద్ద పెద్ద నాయకులు కూడా భయపడి ఇలా హరాస్మెంట్, ఇలా చేసే పనులకు విధానం నచ్చక ఈ రోజు చంద్రబాబు నాయుడు మాకు పదవులు వద్దు, నాకు ఏమొద్దు, మీ దగ్గరికి వస్తాం, పార్టీకి సేవ చేస్తాం, తెలుగుదేశం పార్టీ సేవ చేస్తాం, ఒక కార్యకర్తగా మేము ఉంటాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చి భంగపడుతున్నారంటే ఈ రాష్ట్రం ఏమైపోతున్నది, ఈ రాష్ట్రం ఎలా వెళ్తున్నది మీరు అర్థం చేసుకోవాలా.
పనుగులా చెప్పాడు. ఈ మండలంలో కానీ ఇక్కడుండే ప్రతి ఒక్క నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు డీకేటీలు ఎన్ని ఎన్ని ఎకరాలు ఆక్యుపై చేసుకున్న ఆధార్ లిస్ట్ ఉందన్న. బినామీల పేరుతో ఎంత ఉంది లిస్ట్ ఉంది. ప్రతి ఒక్కరిది ఈ రోజే పెడతా పిటిషన్. నేను వచ్చి ఒకరు కడుపు కొట్టి అలవాటు లేదు. మా కుటుంబం ఎప్పుడు మాకు అలవాటు నేర్పలా. కానీ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ మమ్మల్ని నమ్మి వచ్చిన వ్యక్తులు కానీ ఏదైనా చేస్తే రేపు నుంచే వాళ్ళపైన అన్ని స్టార్ట్ అవుతుందని సభాముఖం ఇక్కడ అందరికీ గ్రామస్తులు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సభకు సంబంధించి ఈ గ్రామంలో గతంలో మీరు చూస్తుంటారు, ఇక్కడ గతంలో 3 సంవత్సరాలు అయిన చెరువు దిగిపోయి నల్లబండ్ల చెరువు పాత వడ్డిపల్లి దగ్గర ఏమైనా చేశారా? ఇక్కడ ఏమైనా చేశారనా? ఏం చేయలే. కానీ ఆ చెరువు కింద నీరు చెట్టు పనిచేసినట్లు బిల్లులు పెట్టుకుంటారు ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా, ప్రజలు తీసుకుంటారు, డబ్బులు వసూలు చేస్తారు. అందరికి తెలుసు కదా, అదే ప్రతి ఒక్కరికి తెలుసు కదా. కానీ మీకు చెప్తున్నా అన్న, రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం ఇక్కడికి సంబంధించిన సమస్యలు నల్లబోతుల చెరువు కానీ ఇక్కడ నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్ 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 అటువంటి కొందరు ఏజెన్సీలు స్వీట్ ప్యాకెట్ డబ్బు ఇచ్చారక్క. టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే సోషల్ మీడియాలో పెట్టారు. అజంతా వాచ్లు అజంతా కంపెనీ వాళ్ళకి దర్శనాలు చేస్తే మనకు ఫ్రీగా ఇచ్చినారక్క. ఆ వాచ్లకు ముందు రిలయన్స్ వారు చీరా జాకెట్ ఇచ్చినారు. బాక్స్ పైన ఇంకా బాక్సులు ఉంటాయి మన ఇళ్లలో కొన్ని. రిలయన్స్ వారి సౌజన్యం అని, అంటే ఆ బట్టలు ఇచ్చింది కూడా రిలయన్స్ వారు. మొన్న కుక్కర్లు ఇచ్చినారక్క. కుక్కర్లు ఆయన సొంత డబ్బు కాదక్క, ఇచ్చింది కూడా ముగ్గురు పెద్ద పెద్ద బడా బడా కాంట్రాక్టర్లు ఇచ్చినారక్క. ఆయన డబ్బు ఏమీ లేదక్క. మన ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి సుమారు 5,000 కోట్లు సంపాదించినాడక్క. మీరు ఎవరైనా అడగండి, 5,000 కోట్లు, 5,000 కోట్లు ఏ రోజు ఒక రూపాయి మనకు ఖర్చు పెట్టలా. ఆయనకి ఎక్కడైనా ఆదాయం 5 కోట్లు వచ్చిందంటే మరుసటి రోజే 10 కోట్లు ఇచ్చి నేల కొంటాడు. నేల ప్రియుడు. 10 కోట్లు ఇచ్చి నేల కొని మళ్ళా దానికి అప్పు కడతాడు తప్పించి ఆయన డబ్బు ఒకటి ఇయ్యడు, జనాలు డబ్బు ఇస్తాడు. ఈ రోజు కూడా మళ్ళా ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే, ఈసారి ఆయన గెలిచినాడంటే ఇక్కడ చాలా మందికి టికెట్ నేల ఉందినా.
ఈ డీకేటి నేలపైన కన్నుపడి ఇప్పుడే అనుప్పల్లో కన్నుపడి 200 ఎకరాలు తీసేసినాడు. వాళ్ళకి సొంత బంధువుదే 4.5 ఎకరాలు ఆక్యుపై చేసుకున్నాడు. వాళ్ళ సొంత దగ్గర బంధువు. ఆయన కోర్టుకు పోయి స్టే తెచ్చుకొని పాస్బుక్ మార్చుకున్నాడు. అంటే బంధువులు గుర్తుండరు, ఎవరు ఉండరు. అదే తుడా కూడా అంతే. తుడా కంటే ముందు కూడా మీరు చూసుకుండాలి, ఆయన సొంత తుమ్మలగుంట్లో 20 ఎకరాలు చిన్న చిన్న స్థాయి వాళ్ళు, అంటే ఫ్లాట్లు వేసుకున్న వ్యక్తులు ఉండొచ్చు, నేలలు ఉండే వాళ్ళు, వాళ్ళ సొంత బంధువులు అన్ని ఆక్యుపై చేసుకున్నాడు అక్క. మీరు కనుక్కోండి, పక్కనే తుమ్మలగుంట తిరుపతి, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ తెలుసు. అంటే ఆయనకి బంధువులు సంబంధం ఉండదు, ఎవరు సంబంధం ఉండదు. ఓన్లీ ఆయనకి కావాల్సింది ఏమంటే డబ్బు, డబ్బు, ఇదే ఆయనకి కావాలి. కాబట్టి రేపు ఆయన గెలిచిన అంటే ఈడుండే డీకేటి నేల కూడా ఏం పెట్టాడు. ఈ రోజు వైసీపీ పార్టీలో ఉండే కొందరు పెద్దోళ్ళు ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళ ఆస్తులు సగం సగం షేర్లు అమ్మేసినారక్క. ఈ వైసీపీ నాయకులు చెప్పుకునే వాళ్ళ సంబంధించిన కొన్ని కొన్ని ఫ్యాక్టరీల్లో సగం షేర్లు ఆల్రెడీ రాసుకున్నాడు. రేపు ఎమ్మెల్యే ఎలక్షన్ అయిన వెంటనే వాళ్ళ సంబంధించిన ఫ్యాక్టరీలు కూడా రాసుకుంటాడు. వాళ్ళకి తెలియలే ఇంకా, అది కూడా మీ ద్వారా చెప్తాను. వాళ్ళకి సంబంధించిన డీకేటీలు కూడా మనకి ఎవరికి రాదు, ఆయన రాసుకునే పరిస్థితి వస్తుంది. మీకు మళ్ళా చెప్తున్నా, ఈ డీకేటీ ల్యాండ్లు అన్ని ఎవరెవరికి ఉందో మన గ్రామస్తులకి, బీద బడుగు బలహీన వాళ్ళకి అందరికి కూడా రెగ్యులరైజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వచ్చిన సంవత్సరం లోపల మినిమం ప్రభుత్వం సూచన ప్రకారం ఎన్ని ఎకరాలు అయితే డీకేటీలు మనం చేయొచ్చో అన్ని ఎకరాలు నేను రెగ్యులర్ చేసే బాధ్యత తీసుకుంటాను కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి తెలియాలి భాస్కర్ రెడ్డి గారికి, ఇప్పుడే మీకు అప్పుడే చెప్పా, ఆయన మన ఊరు చెరువులు బాగా చేయలే, మన రోడ్లు బాగా చేయలే, కానీ బెంచ్లు వేసినాడక్క. చెరువు చేస్తుంటే ఆయన డబ్బు రాదు, రోడ్లు చేస్తే డబ్బు రాదు, బెంచ్లు వేసినాడు మనకు ప్రతి చోట తుడా నిధులతో డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని. ఇప్పుడు కొత్తగా వేసిన రోడ్డుకి వైఎస్ఆర్ రోడ్ కింద డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేసినాడు. ఈ రెండిట్లో కమిషన్ వస్తుంది అక్క. తుడా బెంచ్ కాస్ట్ వచ్చి 2,686 రూపాయలు అక్క. కానీ టెండర్ ద్వారా ఆయన 10,700 రూపాయలు సుమారు, అంటే ఒక రూపాయి 10 రూపాయలు పెరగచ్చు తగ్గచ్చు, 10,700 రూపాయలతో ఆయన టెండర్ వేసి డబ్బులు తీశాడు. ఒక బెంచ్కి 7,000 రూపాయలు మిగులుతా ఉంది సుమారు. అంటే ఈ డబ్బు ఆయన పర్సంటేజ్ వస్తా ఉంది కాబట్టి ఆయన మనకు బెంచ్లు వేసినాడు. కానీ మనకు కావాల్సిన రైతులకు సంబంధించిన చెరువుల కింద నీళ్లు పోతుందంటే దాన్ని ఎక్కడ ఆయన చేయలే. అంటే ఆయన పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. ఇదంతా మీరు ప్రతి ఒక్కరు ఆలోచించాలన్నా. ఇంకా ఆయన కుటుంబ సభ్యులు ఎత్తుకుంటే నిన్నే మొన్న తెలిసింది నాకు, పాకాల దగ్గర అగ్రహారంలో 1.5 ఎకరా ఉంటే ఒక 35 ఫ్లాట్లు 40 ఫ్లాట్లు ఉంటే ఎంఆర్ఓ గారు, పాత ఎంఆర్ఓ గారు మొన్న వెళ్ళారు పాప మేడం గారు. ఆ మేడం గారిని బెదిరించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ పట్టాలంతా మా వాళ్ళు మా సంబంధించిన వ్యక్తులపైన పట్టాలు చేసి అంట. పట్టాలు చేసిన దానికి ఒక ఎస్సీ మహిళని ఎంత దుర్భరంగా మాట్లాడినారో, ఎంత ఘోరంగా మాట్లాడినారంటే ఆ మేడం గారు తలుపేసుకొని, ఎంఆర్ ఆఫీసులో తలుపేసుకొని 20 నిమిషాలు ఏడ్చారక్క. మీరు కావంటే ఎవరు నేను అడగండి, ఎంఆర్ ఆఫీస్లో 20 నిమిషాలు ఆ మాట్లాడిన మాటకి ఆ విధంగా ఏడ్చినారు ఎంఆర్ఓ గారు, పాత ఎంఆర్ఓ గారు. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు చూడండి ఏ విధంగా బంధువర్గాలు కూడా ఏ విధంగా ఆస్తుల పైన, మన పాకాల మండల ఆస్తుల పైన కన్నేశారు, మీరు గుర్తుపెట్టుకోండి. ఆ ఏడ్చినప్పుడు ఒక చిన్న స్థాయి వ్యక్తి ఆమెకు నీళ్ళు ఇచ్చి బాధ పెడితే ఆ వ్యక్తి 10 మంది ద్వారా తెలిస్తే నాకు తెలిసింది అక్క. అంటే ఆమె కూడా చెప్పుకోలేని పరిస్థితి. అంటే అధికారులు కూడా ఏ విధంగా బెదిరిస్తా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ సోదరులు కానీ బీసీ సోదరులు కానీ బెదిరించేదానికి ఇది ఉదాహరణక మీరు గమనించాలి. ఒకటి నా గురించి చెప్పదలుచుకున్నా, గత ఎలక్షన్ లక్క నేను ఓడిపోయా, ఈసారి మీ ముందుకు వస్తా ఉండా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉంటా. నేను కులాలు చూడక అన్ని కులస్తుల్ని, అన్ని మతస్థుల్ని, నేను అందరికి అన్నదమ్ములాగా ఉంటా. నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాకు మీ వెంటుంటా, మీ కుటుంబ సభ్యుడు. ఈ రోజు ఎట్లా మీరు నన్ను ఆదరించినారో రేపు కూడా ఇదే విధంగా మీ ఇంటికి వస్తా ఆదరిస్తా. కానీ అంటే నీకు ఎంత భయమో, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంటే ఎంత భయం ఉందో ఒకసారి గుర్తించుకోవాలమ్మా, ఒకసారి ఆలోచించండి మా. ప్రతి చోట చించే పనే. ఆయన మన నియోజకవర్గంలో అన్ని చోట్ల జగనన్న గారు మా నమ్మకం అన్నాడు, అదేవిధంగా వాళ్ళ అభ్యర్థి నమ్మకం అన్నాడు. మనం ఎక్కడ పట్టించుకోవాలా. కానీ చూడండి అంటే ఏ విధంగా భయపడతా ఉన్నాడు అది కూడా గుర్తించుకోవాలి. మా ఇంకో పాయింట్ మర్చిపోయినా, ఇక్కడ అన్ని చోట్ల రోడ్లకి వైఎస్ఆర్ రోడ్ అని పెట్టారు. నేను మీకు చెప్తా ఉండా, వైఎస్ఆర్ గారు అంటే అభిమానం అందరికీ, మనం లేదన్నాం, కొన్ని చోట్ల ఉంటుంది వాళ్ళ అభిమానం, మనం వద్దన్నాం. కానీ ఆ గ్రామానికి కరెంటు తెచ్చిన వ్యక్తుల పేర్లు, ఆ గ్రామానికి రోడ్లు వేసిన వ్యక్తి పేర్లు, ఆ గ్రామానికి బోర్లు వేసిన వ్యక్తుల పేర్లు, ఆ గ్రామానికి బావిలు తోలిన వ్యక్తుల పేర్లు, వీళ్ళ పేర్లు పెట్టి రేపు మండల అజెండా పెట్టి రేపు వస్తే ఆ ఊర్లకి ఆ గ్రామానికి ఆ పేర్లు పెడతాను సభాముఖం కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నా. అందరూ స్టేజ్ పైన నాయకుల కంటే కూడా ఈ రోజు పార్టీలో చేరాలనుకున్నటువంటి కొత్త నాయకులు ఏ విధంగా మాట్లాడారో మీరు అందరూ చూశారు. అంటే వాళ్ళలో ఎంత కసి ఉందో మీకు అర్థమవుతోంది. అంటే ఏ విధంగా ఈ వైసీపీ నాయకులు వాళ్ళని వేధించినారు, ఏ విధంగా బాధ పెట్టినారో కూడా కసి మీకు తెలుస్తా ఉంది. దీని ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నా మీకు అందరికి కూడా, ఈరోజు భాస్కర్ రెడ్డి 2 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. 2 సార్లు అంటే ఫస్ట్ టైం గెలిచినప్పుడు రూలింగ్ లేదన్నాడు, సెకండ్ టైం గెలిచినప్పుడు రూలింగ్. వచ్చిన 4.5 సంవత్సరంలో ఏ రోజైనా ఈ పల్లెలకు వచ్చాడా? ఒకసారి మీరు ఆలోచించండి.
వాళ్ళ కుటుంబ సభ్యులు రావచ్చు, పోవచ్చు. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు మనకి? అక్క, ఎవరుకా మనకి ఎమ్మెల్యే? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రాలా. కానీ రాకుండా ఇక్కడ ఒక కొందరు వ్యక్తుల ద్వారా బానిసలాగా బతకాలి మనము. అన్ని కులస్తుల్ని, బీసీ సోదరులు ఉండొచ్చు, ఎస్సీ సోదరులు ఉండొచ్చు, రెడ్డి సోదరులు ఉండొచ్చు, బలిజ సోదరులు ఉండొచ్చు, అన్ని కులస్తుల్ని మా కింద బానిసలాగా బతకాలి. ఇప్పుడు గోపి గారు చెప్పారు, రాజారెడ్డి గారు చెప్పినారు, గురప్ప గారు చెప్పారు, చంద్రన్న చెప్పారు, విక్కీ గాని మళ్ళీ గాని ఇక్కడ ఉన్న అందరూ కూడా చెప్పడం జరిగింది. అంటే మా కింద బతకాలంటే ఏమైనా మనం బ్రిటిష్ వ్యవస్థలో ఉన్నామా, రాజరిక వ్యవస్థలో ఉన్నామా ఒకసారి ఆలోచించాలని ఇక్కడ ఉన్నటువంటి ఈ పాకాల మండలంలో ఉన్న మద్దినాలపల్లి కానీ గానుగపెంట కానీ సంబంధించి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు, ఇక్కడ వేదికకు వచ్చిన కుటుంబ సభ్యులు కానీ సభకు రాని కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇదంతా చెప్తున్నా అంటే తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబం. ఈ కుటుంబంలో మనకు ఎట్లా 5 వేళ్ళు ఉంటాయో ఈ కుటుంబంలో అన్ని వర్గాలు, అన్ని సంబంధించిన బడుగు బలహీన వర్గాలు ఉండొచ్చు, అన్ని సంబంధించిన కులస్తులు ఉండొచ్చు, అన్ని సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఉంటారు. ఎవరు కానీ ఇక్కడ అందరూ సమానమే. మా నాయకుడు స్వర్గీయ పెద్ద ఆయన రామారావు గారు ఆ విధంగా పెట్టారు. దాని తర్వాత ఆయన పెట్టిన దాంట్లో ద్వారానే ఈరోజు మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా యువనేత నారా లోకేష్ బాబు గారు కూడా ఆ విధానాలు అనుసరిస్తూ ఈ రోజు కూడా పార్టీ రూలింగ్ ఉన్నా రూలింగ్ లేకపోయినా, పార్టీలో రూలింగ్ లేకపోతే పదవుల్లో కానీ అన్ని వర్గాలకి అందరికి సమస్థానం కల్పించే బాధ్యత వాళ్ళు తీసుకొని మమ్మల్ని నడిపిస్తున్నారు. ఇది ఎందుకు చెప్తానంటే ఇక్కడ మాట్లాడారు గుర్రప్ప గారు కానీ చంద్రన్న కానీ మిగిలినందరూ, మీకు మళ్ళా చెప్తున్నా, మీకు నేను భరోసా. అర్ధరాత్రి పిలవండి మేము వస్తాం. నేను నా కుటుంబం అంటే నేను కానీ నా భార్య కానీ కుమారుడు కానీ వచ్చేదానికి అరగంట లేదు గంట అవుతుందన్న. మీకు ఏం జరిగినా నేను ఉంటా. ఏదో ఎలక్షన్కి వచ్చి మాయ మాటలు చెప్పే పరిస్థితి కాదు. నా సొంత మండలం మీకు అప్పుడే చెప్పాడు, మళ్ళీ మళ్ళీ వాళ్ళ నాన్న నన్ను పెంచాడు. ఆ అనుబంధంతోనే వాళ్ళు నేను అడిగితే వాళ్ళు మేము వస్తామన్నారు. దాని ద్వారా మీరు అందరూ కూడా వచ్చారు. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే ఏది జరిగినా నాకంటే ముందు గ్రామస్తులు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ వస్తారన్న. మనం ఏ ఊరికి భయపడాల్సిన పనిలే. అధికారులు కూడా ఇంకా 5 నుంచి 7 రోజులే నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఇప్పుడే ఎలక్షన్ కమిషన్ చాలా పిటిషన్లు పోయింది చంద్రగిరి నియోజకవర్గంలో. ఏ అధికారైనా కింద స్థాయి నుంచి పై స్థాయి అధికారికి ఎవరైనా భయపడినా, మనల్ని భయపెట్టినా మనం భయపడాల్సిన పని లేదన్నా. వీడియో చేయండి, నాకు పంపించండి, ఎలక్షన్ కమిషన్ పంపిస్తా.
ఇమీడియట్ గా ఒక్క గంటలో లేదా ఒక్క రోజులో ట్రాన్స్ఫర్ జరుగుతాయన్న. ఏ అధికారిని మీరు చెప్పింది, స్థానికంగా పోలీస్ అధికారులు ఉండొచ్చు, స్థానికంగా ఎంఆర్ఓ అధికారులు ఉండొచ్చు, స్థానిక విఆర్ఓలు ఉండొచ్చు, స్థానిక సెక్రటరీలు ఉండొచ్చు, స్థానిక ఎంపీడీఓ గారు ఉండొచ్చు. మీరు చెప్పింది చేయకుండా లేదా మీకు చెప్పింది భయపెట్టినారంటే ఫోన్ రికార్డింగ్ చేయండి, అందరినీ ఆటోమేటిక్ రికార్డింగ్. వాట్సాప్ కాల్ చేశారా, పక్కన ఇంకో ఫోన్ నుంచి వాట్సాప్ కాల్ రికార్డింగ్ చేయండి అన్న, చేసి పెట్టండి, అందరి కథ చూస్తాం. ఎవడికి భయపడాల్సిన, వాళ్ళకు ఉండేది రక్తమే, మనకు ఉండేది రక్తమే. మనం భయపడాల్సిన లేదన్నా. మీకు అందరికి గురప్పన్న, చంద్రన్న అందరికి చెప్తున్నా, మీకు మీరైతే భయపడరు కానీ చెప్తున్నా, మీరు భయపడే వాళ్ళంతా ఇంత దూరం రారు. భయపడలా తెగించినారు, ఏమైనా జరగని మేము ఉండాము. ఏ విధంగా మీరు వాళ్ళ వెనకాల మీరుంటేనే వాళ్ళు లీడర్లు అయ్యారు, మీరు లేకపోతే వాళ్ళు లీడర్లు అయ్యే పరిస్థితిలా. కాబట్టి మీరే వచ్చినప్పుడు రాజులు మీరే అయ్యారు. మీరు ఇన్ని రోజులు సైనికులు, సైన్యాధిపతులు లాగా ఉన్నారు. ఈ రోజు రాజులు మీరే అయ్యారు. మీకు అందరికి కూడా మద్దినాయనపల్లికి సంబంధించిన గ్రామస్తులు రాజారెడ్డి గారు కానీ, గోపి గారు కానీ, ఇంకా మనకు ఆ ఊర్లో చాలా మంది గ్రామస్తులు మనకు వెనకాల సపోర్ట్ ఉన్నారు.